షైన్ తల్లి హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. సాయంత్రం అయితే ఆరైంది టైము. మొక్కలకైతే నీళ్లు పోసుకోవడానికి వచ్చాం పైకి. నాతో పాటు చూసారా షైన్ తల్లి వచ్చి కూర్చుంది. షైని హాయ్ చెప్పమ్మా, ఇటు హాయ్ చెప్పు. కూర్చో. ఎక్కడికి వచ్చాం? పైకి వచ్చామా? లక్కీ మిక్కీ కూడా వచ్చేసి ఆడుకుంటున్నాయి. పిల్లలు అయితే మొక్కలకు నీళ్ళు పోస్తా ఉన్నారు ఈరోజు. మరి స్టా
నన్ను చూపించు మమ్మీ.
అమ్మా నిన్ను చూపించమంటావా?
ఇదిగో మమ్మీ.
అబ్బా అద్దా అక్కడ నుంచి అక్కడ నుంచి చూపిస్తానే. అదిగోండి షైనీ అయితే చూపించమంటుంది. ఇప్పుడు షైనీ తోటి అయితే ఒక ఫ్రూట్స్ కోయిపిస్తానండి. మరి మన మిద్దె తోటలో ఈరోజు కొత్తగా వచ్చినాయండి. మరి చాలా సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేస్తున్నాను, ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఆ మొక్క పెట్టి. ఆ మొక్క ఏంటంటే ఇదిగోండి స్ట్రాబెర్రీ జామ్ అండి. అసలు కాయలు రావట్లేదు, తర్వాత నిలబడట్లేదు అని చాలా బాధపడుతూ ఉన్నాను నేను. ఇప్పుడైతే దీనికి కాయలు వచ్చేసినాయి చూసారా. అదిగోండి స్ట్రాబెర్రీ జామ్ అండి, జాంకాయ అండి. జామ్ చెట్టుకి ఇదిగోండి ఇది స్ట్రాబెర్రీ జామ్ అంట దీని పేరు. అంటే ఎర్రగా ఉంది చూసారా, రెడ్గా ఉంది కాయ, జాంకాయ.
కాటాను మమ్మీ.
పోతావా? ఇంకొద్దిగా నాకు ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇదేమి ఇంకా పండలేదు, కొంచెం పండింది అనమాట. రెండు కాయలు అయితే వచ్చినాయండి. ఫ్రూట్స్ మొక్కలు చాలా బాగున్నాయి. బీరకాయ పాదులు చూసారా, పూలు ఎలాగొచ్చేసినాయో. కోస్తా కోస్తా అమ్మా నువ్వు, కోపిస్తానండి. మిద్దె తోటలో సాయంకాలం అప్పుడు చూసారా ఎంత హ్యాపీగా ఉందో. ఇదిగోండి కాయ అయితే సాయంకాలం నేను కోస్తానంటుంది. ఇదిగోండి స్ట్రాబెర్రీ జామ్ అండి. మరి ఐదు ఐదారు సంవత్సరాల నుంచి మొక్క పెట్టిన కాడి నుంచి వస్తా ఉన్నాను, ఎప్పుడు వస్తాయా అని. పూత అయితే నిలబడట్లేదు, కానీ ఈసారి అయితే నిలబడింది. చక్క కాయలు అయితే వచ్చినాయి, ఇంకా పింజలు ఉన్నాయి. ఇదిగో ఇదిగో షైంతలు, ఇదిగో చూడు, షైంతలతో కోయిపిద్దామండి. ఇదిగో ఇదిగో కాయ దొరికేసిందా? చెప్పు, దొరికిందా? అమ్మా అప్పుడు కోయేసింది, చూపించు. ఇదిగోండి కాయ అయితే ఇదే సైజు ఉంటుంది, రెడ్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇది ఎలాగుందో చూద్దాం లోపల.
గట్టిది మమ్మీ.
పండిపోయింది. ఇదిగో పైనేమో రెడ్గా ఉందండి, లోపలేమో ఇది విధంగా ఉంది. అబ్బా భలే స్వీట్గా ఉంది, చాలా బాగుంది.
గట్టిది కొట్టాను మమ్మీ.
నీకు గట్టిది కావాలి కదా షైనీ అయితే పండిది ఎంతండి, జాంకాయలు గట్టిగా ఉండాలి. ఇక్కడ ఒక ఆయన చూద్దాం. ఇదిగో ఇదిగోండి, ఇదిగో అమ్మ కోసుకో. ఇక్కడ ఉంది చూడు, ఇదిగో ఇది ఇదిగో ఇదిగో కనపడిందా? అదిగో అది
ఇది కూడా పడిపోయింది మమ్మీ.
ఇది కూడా పడిపోయిందంట, ఇది కూడా వద్దంట. మరి గట్టిగా లేవుగా అమ్మా ఈ చిన్ని కాయలు. ఇదిగో చూడు, ఇదిగో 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 చూడు, ఇది కూడా ఉంది పచ్చి. ఇదిగో ఇదిగో ఇంకోసుకో, ఇదిగో ఇదిగో గట్టికాయ కోసం అది కోసేసుకుంది. తిని చూడు, అది గట్టిగా ఉందా మెత్తగా ఉందా? ఇదండి స్ట్రాబెర్రీ జామ్ అయితే ఈ విధంగా స్ట్రాబెర్రీ జామ్ అయితే ఇదండి. నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్. చాలా బాగుంది.
గట్టుకుంది మమ్మీ.
ఇదేం గట్టిగా ఉందా? ఏం పండినవి సరే. మిద్దె తోటలో ఎంత మంచి ఫ్రూట్స్ మనకు బయట దొరకవు. చాలా బాగుంది, చాలా స్వీట్గా చాలా బాగుంది. ఇది చూడండి అసలు, అవి బాబోయ్ నిలబడినట్లేదు, గొడవ గొడవ ఆటలు. ఈరోజైతే షైన్తల్లి కోసం నేను చికెను మామిడికాయ కూర అయితే వండుతున్నానండి. ఏం కూర అమ్మా?
మామిడికాయ వేసి చికెన్ మమ్మీ.
అది మామిడికాయ వేసి చికెన్ వండమంటుంది, వండుతాను. ఎలాగొడితే చాలా బాగుంటుంది. మామిడికాయ వేసి అయితే టమాటాలు కట్టేయను ఏమేను, మామిడికాయ వేసి అయితే చికెన్ కూర అయితే వండుతాను ఈరోజు, చూసేయండి. పైన మిద్దె తోటలో అయితే జాంకాయలు కోసుకుని చక్కగా కాసేపు మొక్కలు కట్టి నీళ్ళు పోగిచ్చేసి పిల్లలందరి చేత కిందకైతే వచ్చేసానండి. ఇగో లక్కీ మిక్కి కూడా వచ్చేసి నాకంటే ముందు ఇగో పడుకున్నాయి చూడండి, ఇంటికి ఎదురుగుండా పడుకున్నాయి. వచ్చేసి కిందకైతే ఇప్పుడు ఇదిగోండి షైన్తల్లి అయితే కూర్చుంది ఇక్కడ. అదిగో తీసుకొచ్చి కూర్చోబెట్టాను. షైన్తల్లి ఏం కావాలి ఇప్పుడు నీకు?
చికెన్ మమ్మీ.
చెకుడిలేనా? పైన జాంకాయలు తిన్నావా, బాగున్నాయా? జాంకాయలు అయితే పెట్టాను, స్ట్రాబెర్రీ జాము తినేసింది. ఒక కాయ అయితే కోసుకుంది కదా, చూసారు కదా. పండు అయితే తిందండి, పచ్చి తినిద్ది, గట్టిగా ఉంటేనే తింటది కాయలు షైన్ తల్లి. అయితే ఇప్పుడు చెగుడీలు కావాలన్నట్టుంది. ఇదిగో షైన్ తల్లికి అయితే చెగుడీలు బాక్స్ అక్కడ కింద ఉంది. ఇప్పుడు చెగుడీలు తీసి పెడతానండి. తినేసిన తర్వాత కొద్దిసేపు అయితే మేము ప్రేయర్ చేసుకుంటాము. ఎందుకంటే సాయంకాలం ప్రతిరోజు మేమైతే ప్రేయర్ చేసుకోవటం మాకు అలవాటు ఇంట్లో కాబట్టి ఇప్పుడైతే మేమైతే ప్రేయర్ అయితే చేసుకుంటాం. షైన్ తల్లికి అయితే చెగుడులు పెట్టేసిన తర్వాత ప్రేయర్ చేసుకుని అప్పుడు వెళ్ళిపోయి కూర అయితే వండుతానండి. వండనా కూర శని? ఏం కూర?
చికెన్ మమ్మీ.
చికెన్ వండమంటుందండి. చికెన్ వద్దా?
ఇంకేదో చెప్పు
మామిడికాయ?
మామిడికాయ మమ్మీ.
చికెన్లో మామిడికాయ వేసి అయితే వండుతానండి రోజు. ఎందుకంటే షైన్ తల్లి కొంచెం రెండు రోజులకు ఒకసారి లేకపోతే రోజు మార్చి రోజు ఏదో చికెన్ ఏదో తింటూ ఉంటుందండి. అందుకని ఈరోజు అయితే చికెన్ మామిడికాయ అయితే వండుతాను. ఇప్పుడైతే చెగుడులు అయితే షైన్ తల్లికి
చికెన్ మామిడికాయ బాగుంటుంది మమ్మీ.
బాగుంటుంది వండితేనే. షైన్ తల్లి అయితే చెకోడీలు వేసి ఇచ్చాను, తింటుంది. లక్కీ మిక్కీ కూడా చూస్తా ఉన్నాయి, అట్లా కావాలంట. మరి ఏం కావాలి, బిస్కెట్లు ఉన్నాయి అవన్నీ వేస్తానండి. సరే ఇప్పుడైతే మేము కాసేపు ప్రేయర్ చేసుకుందామా? షైన్ తల్లి తినేసేయి, కాసేపు ప్రార్థన చేసుకుందామే. ఈరోజైతే షైన్ తల్లి అడుగుతున్న విధానంగా నేనైతే మరి చికెను మామిడికాయ కూర వండమంటుందండి, వండి పెడతాను పిల్లలకి. మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని పరిస్థితులు ఎలాగున్నా మరి పిల్లలకి కావాల్సినవి చూసుకోవాలి కాబట్టి నేనైతే ఈరోజు పిల్లలు అడుగుతున్నది అయితే చికెను, తర్వాత చికెను మామిడికాయ అయితే కర్రీ అయితే ఈరోజు నేను రెడీ చేయబోతున్నానండి. టమాటాలు గట్రా ఏమి వేయట్లేదు, మామిడికాయ పులుపు సరిపోద్ది కాబట్టి చికెన్లో నీసు కూరలో మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సీజన్ కదా, చాలా మామిడికాయలు అయితే వస్తూ ఉన్నాయి కాబట్టి నేనైతే చికెన్లో మామిడికాయ వేసి సింపుల్గా కర్రీ అయితే రెడీ చేస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి మరి పొయ్యి మీద అయితే సట్టి పెట్టాను, కూర వండుకోవడానికి గిన్నె పెట్టాను. ఇదిగో ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ అయితే కాగిందండి. ఇందులో నేనైతే మసాలా పేస్ట్ చేస్తున్నాను. అల్లం, వెల్లుల్లిపాయ, చెక్క, లవంగాలు, యాలక్కాయలు అన్నీ కలిపిన పేస్ట్ అయితే వేసి వేయించున్నానండి. కూడా వేస్తున్నాను. ఎప్పుడు ఒకేలాగా వండుకుంటే బాగుంటుంది, బాగోదు కాబట్టి అప్పుడప్పుడు ఒక రకంగా వండాలి, మారుస్తూ ఉంటానండి. ఇలాగే వండటం ఏదో ఒకటి వేసి, ఒకసారి ఏమో టమాటా వేస్తాను, ఒకసారి ఏమో మామిడికాయ వేయటం, ఒకసారి ఏమో ఏం వేయకుండా ఫ్రై చేయటం, ఇలా పిల్లలకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా. ఇదిగోండి ఇప్పుడైతే మసాలా బాగా వేగింది. ఇప్పుడు ఇందులో అయితే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించి వేయించుకుందాం. ఇప్పుడైతే ఇలా వేగితే ఎర్రగా వేగేదాకా అయితే మూత పెట్టేసుకుని వేయించుకుందాం అండి. ఇప్పుడు ఇందులో అయితే ఇదిగోండి కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇందులో చికెన్ కూడా వేస్తున్నాను.
చికెన్ వేస్తాను కదా, ఇప్పుడైతే కలుపుకుందాం. బాగా బాగా కలుపుకోవాలండి ఈ విధంగా మొత్తం కలిసేలాగా. ఇలా బాగా మొత్తం కలుపుకొని ఒక నిమిషం అయితే ఇలాగ ఉడకనిచ్చిన తర్వాత ఇదిగోండి మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నాను. మామిడికాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడైతే మూత వేసి కొంతసేపు అయితే ఉడకనిద్దామండి. చికెన్లో కొంచెం వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా అయితే ఉడికించుకుందాం. కూర అయితే ఉడుకుతూ ఉంది. ఇలా కారము ఉప్పు వేయాలండి వేస్తాను. మరి మా పిల్లలు ఏమైతే అదైతే నేను ఎలాగోలా తీసుకొచ్చి పెడతా ఉంటాను. ఎందుకంటే పిల్లలందరూ కూడా రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి చికెను మటను ఏదో తినాలి, కోడిగుడ్లు ఏదో తినాలని అడుగుతూ ఉంటారు కాబట్టి పిల్లలకి ఫస్ట్ నుంచి కూడా మంచి ఫుడ్ అయితే నేను ఇస్తూ ఉంటానండి. అలా మా వారు ఉన్నప్పుడు కూడా పిల్లలకి ఏది కావాలంటే అది తీసుకొచ్చి పెట్టేవారు. మరి అందుకని చెప్పేసి ఆయన లేని లోటు కనపడకుండా ఉండాలని చెప్పి పిల్లలకి ఎలాగో కానీ నా స్వయ చిత్తాలు నేను ప్రయత్నం చేసి పిల్లలకైతే ఏ లోటు లేకుండా చక్కగా అయితే వండి పెడతా ఉంటానండి. ఇప్పుడైతే కూర చూద్దాం. అయిపోయింది, ఉడుకుతా ఉంది కదా, ఒకసారి తిప్పుకుందాం. మధ్య మధ్యలో అయితే తిప్పుకుంటా ఉండాలండి. ఇప్పుడైతే ఉప్పు వేస్తానండి ఇందులో. నేనైతే ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు గళ్ళుప్పుతానండి, మనం మిక్సీ వేసాను పచ్చడిలోకి అని చెప్పి ఆ ఉప్పు మిగిలింది, అదైతే ఇప్పుడు కూరలో వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం కారం కూడా వేస్తాను ఇందులో. కారం కూడా వేసిన తర్వాత కొంతసేపు ఒక రెండు మూడు నిమిషాలు ఉప్పు కారం పసుపుతో ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు వాటర్ పోస్తానండి. కారం వేసాను, బాగా తిప్పుదాం. చూస్తుంటేనే చక్కగా తినేయాలనిపించేస్తుంది అప్పుడే. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుకుంటూ ఉంటారు కదండి. మరి నేనైతే ఈ విధంగా వండుతాను, రెండు మూడు రకాలుగా. ఏ రోజు ఎలా వండుకోవాలనుకుంటే అలాగైతే వండుతూ ఉంటాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే మూత వేసేసి మరలా కాసేపు అయితే ఉడకనిస్తానండి.
మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే కూర అడుగున మాడిపోద్ది కాబట్టి. ఇదిగోండి ఇప్పుడైతే వాటర్ పోస్తాను కొంచెం. వాటర్ పోసిన తర్వాత చక్కగా ఉడికిద్దండి. ఇంకా నీసు వాసన గట్రా ఏమి ఉండదు, కూర చాలా బాగుంటుందండి. ఇంకా వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ అయితే పోసానండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాను. అదిగోండి కూరలో వాటర్ పోసాను, ఉడుకుతూ ఉంది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత కొద్దిసేపు అయితే మూత పెట్టేద్దాం. ఒక చక్క దగ్గరగా ఉంటే ఎగిరిపోద్ది. ఇక దించేసుకుందాం అండి. అది ఇంకా సింపుల్గా చక్కగా మామిడికాయ వేసి అయితే నేను చికెన్ కూర అయితే రెడీ చేసేస్తున్నాను.
చేపలు.
చేపలు తెచ్చావా? చికెన్ కూర వండుతా ఉన్నాను. ఇదిగోండి మా వాళ్ళు అయితే చేపలు తీసుకొచ్చారు, రెండు చేపలు. ఏం చేపలు చూద్దామండి. ఇగో ఏం చేపలు రయ్యి,
ఏమో
ఏమంటారు వీటిని? సావిడీలు అంటారు వీటిని.
ఈ సవడేలమ్మా
దూరంగా చూపించింది. నాని అయితే వెళ్ళి చేపలు తీసుకొచ్చాడు. రేపు పొద్దున్నంట చేపల కూర వండాలంటండి. ఉల్లిపాయ టమాటా వేసి చేపల కూర కావాలన్నారు. రెండు చేపలు తెచ్చుకోండి రా అన్నాను. వెళ్ళి తెచ్చాడు. ఎక్కడ తెచ్చా? ఎక్కడ తెచ్చారా?
అక్కడ అదే రానంతే బయట బ్రిడ్జి.
బయట అక్కడ బయట సెంటర్లో బండి పెట్టి అమ్ముతున్నారంట. ఇదిగోండి చేపలు తీసుకొచ్చాడు. మరి ఈ చేపలు ఏమంటారు నాకు తెలీదు. ఇంక ఈ చేపల పేరేంటో నాకు తెలీదు.
ఈ వేరమ్మా, ఈ వేరు.
ఈ వేరే ఈ వేరా? అది ఉప్పు చేపలు
అయ్యాము సార్. అదే.
సప్పగా ఉంటాయి ఇవి. ఇవేమో సావిడేలు. ఇదిగోండి మూడు రకాలు అయితే తీసుకొచ్చాడు వెళ్ళి నాని అయితే. అవి అయితే మరి ఉల్లిపాయ టమాటా వేసి కోడిగుడ్లు వేసి వండమంటున్నారు. రేపు పొద్దున్న అయితే వండుతానండి. చూడండి చేపలు అయితే బాగున్నాయి. తీసేసేయండి, కట్ చేసేసి ఇవన్నీ తలకాయ తీసేసి బాక్స్లో పెట్టుకుంటే రేపు పొద్దున్న వండుకోవచ్చు. కూర అయితే ఉడికిపోతూ ఉందండి. అదిగోండి కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఇది. మామిడికాయని చికెన్ అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది కూర అయితే. మరి ఇది ఇంకా దగ్గరికి వస్తుంది, ఆపేస్తాను కూర అయితే. అయితే ఈ లోపు చూడండి మా పిల్లలు ఏం చేస్తున్నారంటే, ఇగోండి ఎండు చేపలు తెచ్చారు కదా, అయితే క్లీన్ చేస్తున్నారు.
హాయ్.
హాయ్ చెప్పండి రా.
హాయ్ అండి.
హాయ్.
ఎండు చేపలు అంటే భలే ఇష్టం అండి పిల్లలకి మాత్రం, మాకందరికీ ఇష్టం ఎండు చేపల కూర అంటే. ఇద్దరు చక్కగా వాటిని క్లీన్ చేస్తున్నారనమాట. షైన్ తల్లి ఏం చేస్తుందో చూపిస్తాను ఆగండి మీకు ఇప్పుడు. షైన్ తల్లి మున్ని అయితే ఇక్కడ కూర్చున్నారండి. మీరు లక్కీ మిక్కీ కూడా ఇక్కడ ఉన్నాయి, చక్కగా వేసి వేసుకుని కూర్చుని ఉన్నారు. షైన్ తల్లి హాయ్ చెప్పున్నానా?
హాయ్.
చికెను మామిడికాయ వండమన్నావు కదా, కర్రీ వండుతున్నాను. అయిపోయింది, ఇంకా పెడతానే. ఇదండి ఇక్కడ కూర్చున్న వాళ్ళు అయితే
వెయిటింగ్ అనమాట.
చికెన్ కోసం మామిడికాయ, chiken mamudekaya.
ఆహా, దగ్గరికి వస్తే చెప్తాను మమ్మీ.
చెప్పమ్మా ఏంటి చెప్పు.
నేను నేను మున్ని ఆంటీ చెయ్యమ్మను మమ్మీ, ఆడుకుంటాను.
మున్ని చెల్లి చెయ్యండి, మున్ని ఆడుకుంటుందంట.
చేయండి అభిషేక్.
చెయ్యి.
మా అబ్బాయి అయితే చదువుకుంటా ఇప్పుడే లేచి మరి స్నానానికి అయితే వెళ్ళారండి. ఇప్పుడైతే పిల్లలు మరి చేపలు ఒలిసి వాళ్ళు చేపలు ఒలుతున్నారు.
వీటికి తెల్లలు తీసానమ్మా.
తెల్ల తీసి చుట్టూరును అవి చుట్టుపక్కల అవి ఉంటాయి చూడు శంకుల్లాగా, అవి తీసేయండి.
దీనికి పైన
తలకాయ తీసేసి శుభ్రంగా
సరే అమ్మా.
నేర్చుకోండి. మరి ఇప్పుడు కూర అయితే ఆపేస్తున్నానండి. చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆపేసేసి అన్నాలు అయితే తినేస్తాము. చాలా చాలా టేస్టీగా ఉండేటువంటి chiken మామిడికాయ కూర ఆపేస్తున్నాను. కూర అయితే రెడీ. షైతల్లి మామిడికాయ చికెన్ కూర రెడీ, చాలా బాగుంది. ఇప్పుడైతే వేస్తున్నాను కూర అయితే చూడండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి చక్కగా మామిడికాయ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. టమాటాలు గట్రా ఏమీ వేయలేదు ఇంకా. మేమందరం కలిసి ఇప్పుడైతే అన్నం తినేస్తున్నామండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మరి మేమందరం చక్కగా పిల్లలు మేము చక్కగా హ్యాపీగా కూర్చొని భోజనం అయితే చేస్తా ఉన్నాము. షైన్ తల్లి అప్పుడు లైక్ చెప్పేస్తున్నావా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈరోజు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.